నమస్కారం అండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు పీఎం కిసాన్ ఇప్పటికే మీకు అందరికి ముందే తెలియజేశాను. ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారందరూ కూడా ఈ రిజిస్ట్రేషన్ కూడా పూర్తి చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న వారందరూ ఈ రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానివ్వచ్చు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వాలకు పీఎం కిసాన్ యోజన పథకం సంబంధించి పొందే వారందరూ కూడా అనర్హులు అన్నమాట. ఈ రిజిస్ట్రేషన్ వచ్చేసి మీ యొక్క విలేజ్లలో ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఈ లిస్ట్ అనేది మా విలేజ్లకు సంబంధించి అన్నమాట. ఏఈఓ అధికారులు చూసుకున్నట్లయితే వ్యవసాయ శాఖ ఏఆర్ఓ అధికారులు వచ్చేసి కూడా ఈ ప్రక్రియ చేయడం అనేది జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ లిస్ట్లో మీ పేరు ఉందా, మీ యొక్క గ్రామాలలో పీఎం కిసాన్ ఇప్పటికే మీకు అందరికీ తెలుసు. ఆ యొక్క లిస్ట్లో వచ్చేసి పేరు ఉన్నట్లయితే మీ యొక్క పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి విలేజ్లలో అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే విలేజ్ లిస్ట్ అనేది ఉండడం అయితే జరుగుతుంది అన్నమాట. పొందుతున్న వారందరూ కూడా ఈ ప్రక్రియ పూర్తి చేసుకోండి. ఒకవేళ మీరు పూర్తి చేసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వాల పథకాలకు, కేంద్ర ప్రభుత్వ పథకాలకు, ముఖ్యంగా పీఎం కిసాన్ అలాగే రైతు భరోసా సంబంధించి ఈ గుర్తింపు కార్డు లేకపోతే రైతు భరోసా డబ్బులు అనేవి పొందలేరు, పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా పొందలేరు అన్నమాట. సో ఈ యొక్క విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరైతే ఈ గుర్తింపు కార్డు అనేవి మీ యొక్క విలేజ్లలో ఏఈఓ అధికారులు ఈ ప్రక్రియకు సంబంధించి కూడా వాళ్ళే కంప్లీట్ చేయడం జరుగుతుంది. పూర్తి చేసిన తర్వాత మీరు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత మీ వద్దకే ఆ కార్డు కూడా వస్తుందండి. ఆ కార్డు ఉన్నట్లయితే చాలు, మనకు పీఎం కిసాన్ సంబంధించి మీ అందరికీ కూడా డబ్బులు అనేవి 2000 రూపాయలు అనేవి విడతల వారీగా పడతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చే 22వ విడత అన్నమాట. ముఖ్యంగా రైతు సోదరులు ఈ కార్డు ఉంటేనే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. ఈ వెరిఫికేషన్ సంబంధించి ఇప్పటికే మీకు అందరికీ కూడా రిజిస్ట్రేషన్ వచ్చేసి కూడా మీ యొక్క విలేజ్లలో ఏఈఓ అధికారులు చేయడం అనేది జరుగుతుంది అనమాట. ప్రక్రియకు సంబంధించి కూడా ఫిబ్రవరి 1న ప్రవేశపెట్టే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పీఎం కిసాన్ సంబంధించి 21వ విడత అయిపోయింది. ఇప్పటికే పూర్తయి 4 నెలలు పూర్తి కావడంతో రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం త్వరలోనే పీఎం కిసాన్ ఈ నెల, ఇప్పుడు వచ్చే నెల అన్నమాట, ఫిబ్రవరి 1న కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టినట్టు తెలుస్తుంది. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినట్లయితే మనకు త్వరలోనే అంటే ఈ ఫిబ్రవరి 14 నుంచి 17 లోగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం మనకు అఫీషియల్ కూడా పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో కూడా మనకు చూసుకున్నట్టయితే ఇంటర్ఫేస్ అనేది కూడా అక్కడ రావడం జరుగుతుంది అన్నమాట 22వ విడతకు సంబంధించి. సో ప్రతి ఒక్కరైతే మీరు ముందుగాను ఈ రిజిస్ట్రేషన్ అయితే పూర్తి చేసుకోండి. రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా పీఎం కిసాన్ డబ్బులు అనేవి అనర్హులు అన్నమాట. సో ఈ యొక్క విషయాన్ని గమనించి తోటి రైతులందరికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క వీడియో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీ యొక్క వాట్సాప్ గ్రూపులలో మీ యొక్క తోటి స్నేహితులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే వీడియో ఇన్ఫర్మేషన్ అన్నమాట. So thank you guys, thanks for watching. Please do.